అందరికీ నమస్కారం. ఈరోజు సంగారెడ్డి జిల్లా రివ్యూ మరి స్థానిక మంత్రివర్యులు సోదరులు దామోదర్ రాజ నరసింహ గారి నాయకత్వంలో మరి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అన్ని డిపార్ట్మెంట్స్కు సంబంధించినటువంటి అధికారులు, కలెక్టర్ వాళ్ళతో రివ్యూ చేయడం జరిగింది. ముఖ్యంగా ఆరు గ్యారంటీల మీద, ఎడ్యుకేషన్ మీద, హెల్త్ మీద, రైతు భరోసా మీద, రుణమాఫీ మీద, ఫారెస్ట్ మీద, ఇంకా ల్యాండ్ అక్విజిషన్ మీద ఇటువంటి కొన్ని అంశాలను, ముఖ్యమైన అంశాలను ఇందులో తీసుకోవడం జరిగింది. దానికి గాను ప్రభుత్వం నుంచి చేస్తున్న కార్యక్రమాలు ఏంటివి, మరి ఎంతమందికి లబ్ధి చేకూరుతుంది, ఎన్ని కోట్ల రూపాయలు ఈరోజు ఉచిత బస్సు ద్వారా కానీ, రైతు రుణమాఫీ ద్వారా కానీ, రైతుకు చేస్తున్నటువంటి సహాయ సహకారాలు ఈరోజు రెండు వందల యూనిట్ల విద్యుత్ విషయంలో కానీ, సిలిండర్ ఐదు వందల రూపాయలకి ఇచ్చే దాంట్లో కానీ ఆ వివరాలన్నీ కూడా డిపిఆర్ఓను మీకు స్టాటిస్టికల్గా ఇవ్వమని చెప్పడం జరిగింది. మొత్తంగా ఈ ప్రభుత్వం నిరుపేదల కోసం, మరి నిరుపేదల అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా ఆరు గ్యారంటీలను అమలు చేసే దిశగా ముందుకు పోతా ఉంది. రేవంత్ రెడ్డి గారు చిత్తశుద్ధితో డ్రగ్స్ మాఫియాను రూపుమాపే దిశగా కూడా ముందుకెళ్తా ఉన్నారు. ఇక్కడ మరి స్థానిక మినిస్టర్ గారు కూడా అదే మాట పదే పదే మీటింగ్లో చెప్పడం జరిగింది. డ్రగ్స్ విషయంలో ప్రతి రివ్యూలో కూడా మేము ఆ టాపిక్ తీస్తాము, దాని మీద మంచి మరి రిపోర్ట్ తోటి మీరు రావాలి, ఆ డ్రగ్స్ ఎరాడికేషన్ అనేది మనం తప్పనిసరిగా చేయాల్సిన బాధ్యత ఉంది అని చెప్పడం జరిగింది. అదేవిధంగా వైద్య వైద్యం మీద కూడా అన్న ఇక్కడ లోకల్గా వారి శాఖ కాబట్టి ఆ వైద్యం మీద కూడా చాలా వివరణగా మరి డిస్కషన్ చేయడం జరిగింది. ఎడ్యుకేషన్ మీద కూడా డిస్కషన్ చేయడం జరిగింది. విద్యార్థులకు గతంలో కంటే ఈసారి మెరుగైన మరి విద్యను అందించే విషయంలో కూడా మేము చర్యలు తీసుకోమని చెప్పడం జరిగింది. వైద్యంలో కూడా దాదాపు ఎనభై ఒక్క సబ్ సెంటర్లు కట్టడానికి మంత్రి గారు డబ్బులు తక్కువ పడుతున్నాయంటే కూడా ఒక్కొక్క సబ్ సెంటర్కి ఆరు లక్షల రూపాయలు అడిషనల్గా ఇవ్వడానికి కూడా వారు వెంటనే స్పందించి ఇవ్వడం జరిగింది. ఈ విధంగా చాలా నిర్ణయాలు చాలా డీటెయిల్డ్ డిస్కషన్తో తీసుకోవడం జరిగింది. ఇక నుంచి రెగ్యులర్గా రెండు మూడు నెలలకు ఒకసారి రివ్యూలు కొనసాగుతూ అధికారులను అప్రమత్తం చేస్తూ మంచి పరిపాలన దిశగా మా ప్రభుత్వం ముందుకు పోతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!